తమ్మవరం గ్రామంలో చప్పుర్ల నాగభూషణం గారు ప్రకృతి వ్యవసాయ వనరుల కేంద్రం నందు బీజామృతం తయారు చేయడం జరుగుతుందండి. దీనికి ముందుగా కావాల్సిన పదార్థాలు నలభై లీటర్లు పట్టి డ్రమ్ము ఒకటి తీసుకోవడం జరిగిందండి. దాంట్లో తాజా నీళ్ళు ఇరవై లీటర్లు తీసుకోవడం జరిగింది. తర్వాత దేశీ తాజా ఆవు పేడ ఐదు కేజీలు తీసుకుని ఒక కాటన్ క్లాత్లో మూట కట్టడం జరిగిందండి. గుప్పుడు పుట్టమట్టి ముందులో ముందుగా ఇరవై లీటర్ల నీటిలో కలుపుకొని బాగా కలపడం జరిగిందండి. తర్వాత మూటను కూడా ఇలా పే పేడని మూటలో కట్టుకుని ఇలా ఏలాడదీసి తర్వాత మూత్రం కూడా ఐదు లీటర్ల మూత్రం ఇందులో వేయడం జరిగిందండి. ఇది పన్నెండు గంటలకు తయారవుద్ది. పన్నెండు గంటల తర్వాత ఒక యాభై గ్రాముల గుల్ల సున్నం ఇందులో కలుపుకోవడం జరుగుతుందండి. ఇప్పుడు పుట్టమట్టి ఎందుకు కలిపామంటే అక్కడ ఆ ప్రాంతంలో ఉన్న సూక్ష్మజీవులు కూడా మనం ఇందులో డెవలప్ చేయడం వల్ల మనకి పంటకు కూడా బాగా ఉపయోగపడుతుంది కాబట్టి పుట్టమట్టి కలిపాం. అలాగే గుల్ల సున్నం ఎందుకు కలిపామంటే అండి, మూత్రంలో ఉన్న ఆమ్ల ఆమ్ల గుణాన్ని తగ్గించడానికి, పేడలో ఉన్న చెడు వాయువులను కూడా నివారించడానికి మనం కలపడం జరిగింది. ఇది వచ్చి వంద కేజీల విత్తనాలకు సరిపోద్దండి. ఇది ఇది మన బీజామృతంతో విత్తన శుద్ధి చేయడం వల్ల ఉపయోగాలు ఏంటంటే విత్తనం నుండి విత్తనానికి వచ్చే చెడు శిలీంధ్రాలు కానీ చెడు బ్యాక్టీరియాలు కానీ నివారించడం జరుగుతుంది. అలాగే భూమి నుండి విత్తనానికి వచ్చే చెడు శిలీంధ్రాలు కానీ బ్యాక్టీరియాలు కానీ కూడా నివారించడం జరుగుద్ది. అలాగే బీజామృతంతో విత్తన శుద్ధి చేయడం వల్ల నిద్రావస్థలో ఉన్న విత్తనాలు కూడా మేల్కొనడం జరుగుతుంది. తర్వాత మొలక శాతం కూడా బాగా పెరుగుతుంది విత్తన శుద్ధి చేయడం వల్ల. తర్వాత విత్తన శుద్ధి చేయడం వల్ల బీజామృతంతో విత్తన శుద్ధి చేయడం వల్ల ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది. పురుగులు తెగుళ్ళని తట్టుకునే శక్తి మొక్కకు వస్తుంది. పంట దిగుబడి కూడా పెరుగుతుంది అన్నమాట అండి. అందువలన రై ప్రతి రైతు కూడా ప్రకృతి వ్యవసాయ పద్ధతుల్లో బీజామృతంతో విత్తన శుద్ధి చేసుకోవాలని అందరినీ కూడా కో కోరి ప్రార్థించడం జరుగుతుందండి. అందరికీ కూడా ధన్యవాదాలు.